రేపే శ్రావణ sukravaram. Repu శ్రావణ sukravaram రోజు కేవలం perugutho ela cheste chalu, మీ ఇల్లు అనేది ధనంతో నిండిపోతుంది. మీ సంపద అనేది అంతకంతా పెరుగుతూ వస్తుంది. అంతేకాదు, రేపు పవిత్రమైనటువంటి శ్రావణ sukravaram రోజు perugutho ఈ పరిహారాన్ని చేస్తే దరిద్రులు కూడా అంతకంతా పెరుగుతారు, ఐశ్వర్యవంతులుగా పెరిగి తీరుతారు. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం పెరుగు చాలా పవిత్రమైనటువంటిది. పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కూడా. అందులో ఆవు పాలతో చేసిన పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి రేపు వీలైతే ఆవు పాలతో చేసిన perugutho ఈ పరిహారం చేయండి. ఒకవేళ ఆవు పాలతో మీకు అంటే చేసిన పెరుగు అందుబాటులో లేకపోతే గనక ఇక మీరు గేదె పాలతో చేసిన perugutho అయినా ఈ పరిహారం చేయవచ్చు. పెరుగు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. పంచామృతాలలో ఒకటైనటువంటిది పెరుగు. రేపు శ్రావణ sukravaram కాబట్టి పవిత్రమైనటువంటి శ్రావణ sukravaram రోజున perugutho ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ ఇల్లు ఇక ఎవరూ ఆపినా ఆగదు, పెరుగుతూనే ఉంటుంది. అంతేకాదు, మీరు జీవితంలో అంతకంతా ఎదుగుతారు. ఆ లక్ష్మీదేవి యొక్క చ చల్లని కరుణా కటాక్షాలు తప్పకుండా మీపై, మీ కుటుంబంపై ఉంటాయి. మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యరీత్యా అన్ని విధాలా బాగుంటుంది. ఐశ్వర్యం అనేది మీ చేతిలో ఎల్లవేళలా ఉంటుంది. ఆర్థిక కష్టాలు అనే వాటికి మీ intlo చోటు కూడా ఉండదు. అలాంటి పవిత్రమైనటువంటి perugutho రేపు శ్రావణ sukravaram రోజు ఈ పరిహారం చేస్తే చాలు. పెరుగు అనేది చాలా పవిత్రమైనటువంటిది. పెరుగు అనేది పంచామృతాలలో తప్పనిసరి కలుపుతూ ఉంటారు. పంచామృతాలు అంటే సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. పంచభూతాలలో ఉండేవి, పంచ అమృతాలలో ఉండేవి చాలా పవిత్రమైనటువంటివి. సృష్టిలో ప్రత్యేక నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి స్వా మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో, మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు. ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి.
ప్రత్యేకంగా భావించబడేవి కూడా అవే. అలాంటి ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్న పెరుగుతో రేపు చేసే ఈ పరిహారం అనేది మీ యొక్క ఆర్థిక కష్టాలను దూరం చేస్తుంది. మీకు పట్టిన దృష్టి దోషాలను దూరం చేస్తుంది. చాలామంది జీవితంలో అన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటారు. అలాంటి వారు జీవితంలో ప్రతి దాంట్లో కూడా సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. కొంతమంది అన్నం తిన్నా సరే సమస్యలు ఎదుర్కొంటారు. అంటే జీర్ణక్రియ అనేది బాగా పనిచేయకపోవటం, అలానే రకరకాల యాసిడిటీ, అల్సర్ వంటివి, లేదా దృష్టి దోషాలతో కొన్నిసార్లు అన్నం తిన్న తిన్న తర్వాత కూడా అంటే స్టమక్లో ఏదో ఒక ప్రాబ్లం రావటం కానీ, ఇలా వారు ఇలా ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూనే ఉంటారు. వారు జీవితంలో ఏ పనిని కూడా సక్రమంగా చేయలేరు. ఎంతో సాధించాలి, ఏదో చెయ్యాలి అనే ఉద్దేశం ఉన్నా సరే వారికి బాడీ అనేది సహకరించదు. అలా మనకు ఆరోగ్యం కూడా సహకరించని సమయంలో లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. మనకు జీవితంలో ఆరోగ్యం అనేది బాగుంటేనే ఏదైనా సాధించగలుగుతాము, ఎంతైనా సంపాదించగలుగుతాము. ఆరోగ్యము, మంచి మంచి ఆలోచనలు ఉంటేనే మనం జీవితంలో ఎదగగలుగుతాము. అలా మనం ఆరోగ్యంగా బాగుండాలి, ఐశ్వర్యం అనేది మన సొంతం కావాలి, అదృష్టం అనేది మనకు రావాలి, అదృష్టం కలగాలి అంటే గనక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించిన, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పదార్థాలతో పరిహారం చేసిన మనకు ఉండే ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలాంటిది రేపు శ్రావణ శుక్రవారం. రేపు శ్రావణ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పెరుగుతో ఈ పరిహారం రేపు శ్రావణ శుక్రవారం రోజున చేయటం వల్ల ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి మీ intlo ఆనంద తాండవం చేస్తుంది. ఆ లక్ష్మీదేవి మీ intlo తిష్ట వేసుకొని కూర్చుంటే చాలు, ఇక ఎలాంటి డబ్బుకి కానీ లేదా ధాన్యానికి కానీ సిరి సంపదలకి కానీ ఆరోగ్యానికి కానీ లేదా దాంపత్య జీవితానికి కానీ ఎలాంటి కష్టం అనేది రాదు. దరిద్రాలు అనేవి అసలు మనల్ని ఎప్పుడూ కూడా పట్టి వీడించడం అనే మాటే ఉండదు. లక్ష్మీదేవికి పెరుగుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా intlo పెరుగుని ఉంచుకోవాలి. పెరుగు అనేది ప్రతినిత్యము మన intlo ఉండటం వల్ల మనకు ఆర్థిక కష్టాలు ఉండవు. అంతేకాదు మన ఇల్లు అంతకంతా పెరుగుతుంది. అలానే పెరుగులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. పెరుగు తినే సమయంలో పెరుగులో కొన్ని నీళ్ళని కలుపుకొని పెరుగుని తినాలి.
పెరుగు అనేది ఖచ్చితంగా intlo ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి. అలానే పెరుగుని ఎప్పుడు కూడా తొక్కుట్లో పడవేయకూడదు, కాలితో తొక్కకూడదు. పెరుగుని ఎప్పుడూ కూడా పవిత్రంగా చూసుకోవాలి. పెరుగులో కొద్దిగా చక్కెర కానీ లేదా సాల్ట్ కానీ కలుపుకొని తినటం వల్ల మన యొక్క స్కిన్ అనేది అందంగా పెరుగుతుంది. పెరుగులలో కాల్షియం అంటే పెరుగులో కాల్షియం అనేది ఎక్కువగా ఉండటం వల్ల బొక్కలు కూడా బలంగా ఉంటాయి. బొక్కల యొక్క అంటే బోన్స్ యొక్క అరుగుదల అనేది తగ్గిపోతుంది. బోన్స్ స్ట్రాంగ్గా తయారవుతాయి. జుట్టుకి కూడా ఎంతో బలాన్ని ఇస్తుంది పెరుగు. పెరుగుని ఎక్కువగా తినటం వల్ల కాల్షియం అధికంగా పెరిగి మనలో ఎన్నో రకాల ఆరోగ్యాలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోతాయి. అలాంటి ఆర్థిక పర ఆర్థిక కష్టాలను తొలగించి ఆరోగ్యాన్ని పెంచే perugutho ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ సంపద అంతకంతా పెరుగుతుంది. అయితే మరి రేపు శ్రావణ sukravaram. శ్రావణ మాసంలో చేసే ప్రతీదీ కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క మాసం ఒక్కొక్క దైవానికి అంకితమై ఉంటుంది. ఈ శ్రావణ మాసం సకల దేవతలకి అంకితమై ఉంటుంది. శ్రావణ మాసంలో ఏ దైవాన్ని పూజించినా అంతే మంచి ఫలితం కలుగుతుంది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల అలానే సకల దేవతలను, అలానే శ్రావణ మాసం అంటే సాక్షాత్తు మన పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటిది అని పరమశివుని యొక్క ప్రతిరూపమే శ్రావణ మాసమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలాంటి శ్రావణ మాసంలో ఆవుకి ఏదైనా పెట్టినా, ఆవు పాలు ఆవు ఆవు నెయ్యితో అలానే ఆవు పెరుగుతో పరిహారాలు చేసినా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. మరి రేపు శ్రావణ sukravaram రోజు perugutho ఏ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేయడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం పెరుగుతుంది, అందం పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. అంతేకాదు మన జీవితంలో నుండి నెగటివిటీ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. అయితే ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల లోపు ఈ పరిహారాన్ని చేయాలి. ఆ సమయంలో చేసే పూజలు పరిహారాలకు ఎంతో మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఆ సమయంలో మనం పూజలు చేసి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. ఆ సమయంలో దేవతలు అంటే తదాస్తు దేవతలు తదాస్తు అని దీవిస్తారు. కనుక ఈ సమయంలో చేసే ప్రతి పూజ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే మరి మనం perugutho ఎలా పరిహారం చేయాలి అంటే ముందుగా ఆవు పెరుగు ఉంటే ఆవు పెరుగుని తీసుకోండి. ఆవు పెరుగు లేని వారు ఏదైనా అంటే గేదె పెరుగునైనా తీసుకోవచ్చు. గేదె పెరుగుని ఒక బౌల్లో వేయండి. అలా గేదె పెరుగుని బౌల్లో వేసి అందులో కొద్దిగా చక్కెరను వేయండి. గేదె పెరుగును బౌల్లో వేసి చక్కెరను వేసి ఆ పెరుగుని లక్ష్మీదేవి పటం ముందు కానీ పరమశివుని పటం ముందు కానీ లేదా శివలింగం ముందు కానీ పెట్టేసి కొద్దిగా చక్కెర వేసేసి మీరు ఓం నమః శివాయ అని కానీ లేదా లక్ష్మీదేవిని తలుచుకుంటూ కానీ మీ మీరు పదకొండు సార్లు అంటే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే పదకొండు సార్లు జపించండి. లేదా లక్ష్మీదేవిని పదకొండు సార్లు తలుచుకుంటే అష్టలక్ష్మీ నమః అని పదకొండు సార్లు తలుచుకొని మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. బ్రహ్మాండమైన అదృష్టం, రాజయోగం పడుతుంది. ఇలా మీ సమస్యలు కోరికలు చెప్పుకొని ఆ తరువాత మీరు పెరుగుని తీసి మీరు తినే తినవచ్చు. intlo ఉండే వారంతా తినవచ్చు, లేదా ఇంటి యజమానులు అయినా తినవచ్చు. ఇలా పెరుగుని మీరు చక్కెర కలుపుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని మీ కోరిక చెప్పుకొని ఆ పెరుగుని మీరు తినడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఇలా మనకు రకరకాల సమస్యల నుండి విముక్తిని పొందవచ్చు. ఈ పెరుగుని సాయంకాలాన ఎవరికి దానంగా కూడా ఇవ్వకూడదు. ముఖ్యంగా శ్రావణ మాసంలో సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు దాటిన తర్వాత పెరుగుని ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. పాలు కానీ పెరుగు కానీ లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడతాయి. అలాంటి వాటిని పొరపాటున కూడా ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. కాదని లేదా తెలిసి తెలియక దానంగా ఇచ్చినా మన intlo లక్ష్మీదేవి నిలవదు. మనం ఎవరికైతే పెరుగుని ఇచ్చామో వారితో పాటు లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కనుక సాయంకాలం పెరుగుని ఎవరికి ఇవ్వకూడదు. పెరుగుని ఎప్పుడూ కూడా intlo ఉండేలాగా చూసుకోవాలి. పెరుగుని ఎప్పుడు intlo ఉంచుకుంటే ఇల్లు అనేది పెరుగుతూ వస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు శ్రావణ sukravaram రోజు పెరుగులో ఇది కలిపి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ కోరికను చెప్పుకొని తింటే చాలు, మీకు అన్ని రకాల కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది పెరుగుతుంది, మీ ఇల్లు పెరుగుతుంది, జాతక దోషాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.